సార్ దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్ చులుపు టోటల్ మొత్తము వంద ఎకరాలు ఒకటే బిట్టు వంద ఎకరాలు ఒకటే బిట్టు ఒకటే కుటుంబము రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు నలుగురు రైతులండి ఒకటే కుటుంబం నలుగురు రైతులు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు సోమశిల ప్రాజెక్టు కాలం ఆనుకోని వాటర్ వస్తుంది ఈ ల్యాండ్ వస్తుందండి ఇది కనిపిస్తుంది సోమశిల ప్రాజెక్ట్ అండి సోమశిల ప్రాజెక్టు కాలం ఆనుకోని వస్తుంది ఈ ల్యాండ్ వంద ఎకరం ఒకటే బిట్టు వంద ఎకరం ఒకటే బిట్టు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి వాటర్ అయితే సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు వాటర్ వస్తాయి వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు ఈ వాటర్ కాకుండా మూడు నాలుగు బోర్లు ఉన్నాయి ఒక్కొక్క బోర్ రెండున్నర ఇంచే వాటర్ వస్తాయి సంవత్సరానికి చొలుపు ఈ వరి పంట రెండు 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 సార్లు వేసుకోవచ్చు అండి అంటే సంవత్సరానికి రెండు పంటలు అంటే రెండు కార్లు అంటారు రెండు పంటలు వేసుకోవచ్చు అంటే సంవత్సరానికి రెండు వరి పంటలో నాడుకోవచ్చు సంవత్సరానికి వచ్చేలోపు నలభై ఎనభై బస్తాలు ఒడ్లు వండుతాయండి సంవత్సరానికి ఎనభై బస్తాలు ఒడ్లు పండుతాయి ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో మీ బాధ్యత నాది ఈ ల్యాండ్ కొని ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు పూర్తిగా చూ సారీ ఈ వీడియో పూర్తిగా చూడండి ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత నేను ఈ ల్యాండ్ కొనగలను నాకు ఈ ల్యాండ్ నచ్చింది అని మీకు అనిపిస్తే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఆమ్ ఇంట్రెస్టెడ్ నేను ఈ ల్యాండ్ తీసుకుంటాను నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నెక్స్ట్ వీడియోలు కలుద్దాం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ సార్ నమస్కారం సార్ నమస్కారం సార్ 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 మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది వంద ఎకరాలు సార్ వంద ఎకరాలు ఒకటే బిట్టే విడివిడిగా ఉందా సార్ ఒకటే బిట్టు సార్ ఒకటే బిట్టు ఈ వంద ఎకరాల బిట్లో ఏం పంట వేస్తున్నారు సార్ వంద ఎకరాలు మొత్తం ఒరేనా ల్యాండ్ ప్రాజెక్టులు ఏమైనా ఉన్నాయా సోమశీల ప్రాజెక్టు మెయిన్ లేకపోతే పిల్ల కాలువనా సార్ పిల్ల కాలవ ఇప్పుడు వాటర్ ఎప్పుడు వస్తాయి సంవత్సరానికి మూడు వందల ఐదు రోజులు సార్ అంటే సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు వాటర్ వస్తాయి ఎన్ని పంటలు వేసుకోవచ్చు సంవత్సరానికి రెండు కాదు సార్ అంటే సంవత్సరానికి రెండు పంటలు ఉరి నాడుకోవచ్చు ఈ వంద ఎకరము ఈ వంద ఎకరము అటు ఆ వరి సార్ ఈ వంద ఎకరం ఒరి నాటుతారు ఇప్పుడు వంద ఎకరం కౌలుకి ఇచ్చుకున్నారా లేకపోతే రైతులు చేసుకుంటారా సార్ రైతులేసుకుంటాం సార్ కౌ రైతు కౌలుకి రెండు ఉంటే వంద ఎకరం వేయాలి సార్ కౌలుకి అది లేదు కొన్ని ఎకరాలు ఆ ల్యాండ్ ఓనర్ వేసుకుంటాడు కొన్ని రైతు ఒక ఎకరానికి కౌలు ఇస్తే కౌలుకి ఇస్తే ఎంత ఉదాహరణకి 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 ఇరవై బస్తాలు సార్ కౌలు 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 ఇరవై బస్తాలు వడ్లు ఇస్తారు సార్ వడ్లు ఇస్తారు ఆ సంవత్సరానికి ఓకే అంటే ఇప్పుడు ఒక ఎకరానికి ఎన్ని బస్తాలు వడ్లు పడుతుంది సార్ మనకి సార్ నలభై యాభై గోతాలు ఉంది సార్ ఎకరా నలభై యాభై బస్తాలు అంటే సంవత్సరానికి రెండు కార్లు అంటే కనీసం ముచ్చలుపు ఎనభై తొంభై బస్తాలు పది బస్తాలు సార్ సార్ ఆ కార్ కు వచ్చి పది బస్తాలు రెండు కార్ల మీద ఇరవై బస్తాలు నేను చెప్పేది కౌలు కదా సార్ మనకు వచ్చేది ఇప్పుడు మనం వరి నాటండి సార్ ఇప్పుడు ఎన్ని బస్తాలు అవుతాయి సార్ ఉదాహరణకి అంటున్నాను ఉదాహరణకు నలభై బస్తాలు ఏంటి సార్ నలభై బస్తాలు అంటే రెండు కార్ల మీద ఎనభై బస్తాలు అవుతాయి ఆ ఎనభై బస్తాలు ఓకే వెరీ గుడ్ సోమశిల ప్రాజెక్టు ఉన్నది కాలవా అనుకొని సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు వాటర్ వస్తాయి ఒకవేళ వాటర్ రాకపోతే పరిస్థితి ఏంటి మామూలుగా అడుగుతున్నా అడుగుతున్నాను వాటర్ ఇప్పుడుగా వాటర్ రాకుండా పరిస్థితి లేదు సార్ సోమశిలో నిలకొండు సంవత్సరాల నీళ్ళే లేకుంటే నెల్లూరు జిల్లా బీడే సార్ ఆ నీళ్లు రాకపోతే నెల్లూరు జిల్లా మొత్తం బీడే సార్ మొత్తం బీడే ఓకే ఇంకోటి సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ లో బోర్లు ఉన్నాయి సార్ ఉన్నాయి సార్ బోర్లు కూడా ఎన్ని బోర్లు ఉన్నాయి మాక్సిమమ్ ఒక నాలుగు ఐదు బోర్లు ఉన్నాయి సార్ ఒక్కొక్క బోర్ ఎన్ని ఇంచుల వాటర్ వస్తాయి రెండున్నర పడు నుంచి వస్తాయి సార్ రెండున్నర మూడు ఇంచుల వాటర్ టెన్ ట్రాన్స్ఫర్లు ట్రాన్స్ఫార్మ్ లో ట్రాన్స్ఫార్మర్ వచ్చి రెండు ఉన్నాయి సార్ రెండు ట్రాన్స్ఫార్మ్లు ఒక్కో దానికొచ్చి ఐదు కనెక్షన్లు ఓకే అంటే మీరు చెప్పేలా కదండి పది ఉన్నాయి పది కరెంట్ ఉన్నాయి రెండు ట్రాన్స్ఫార్లు ఉన్నాయి ఒక నాలుగు మూడు బోర్లు బోర్లు నీళ్లు ఎప్పుడు అంటే ఆ కాలం నుంచి రెండు బోర్లు ఎప్పుడు అంటే ఇంజిన్ పెట్టి వాడతా ఉంటారు ఎప్పుడు మోటార్ మోటార్ ఇంజిన్ కొడతా ఉంటారు సో లేబర్ ఉంటానికి రూమ్ ఉందా రేగు సిటేషన్ సార్ బ్రహ్మంగా ఉంది లేబర్ ఉంటానికి వంద ఎకరం ఒకటే బిట్టు రైతులు ఎంత మంది దీనికి సార్ నా ఒకటే కుటుంబ సభ్యులు నలుగురు సార్ ఒకటే కుటుంబం సభ్యులు నలుగురు ఉన్నారు దీనికి ఓకే రే సార్ సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ చులోపు ఫుల్ రేగడి నేలనా ఎర్రనాల సార్ ఎరుపు నేలల్లో కూడా వరి నాడతారా ఆ ఎరుపు నేలల్లో ఎరుపు నేలనే కూడా ఉరినే ఖచ్చితంగా నాటాల్సిందే నాటాల్సిందే ఒక నేల నూటికి యాభై పర్చేసి ఎర్ర నేల అవును సార్ నాటింది

ఓకే రైతు బంధు ఎన్ని వస్తాయి కదా సార్ అన్ని వస్తాయి సార్ రైతు బంధు వస్తాయి డాక్యుమెంట్స్ క్లియర్ గా ఉన్నాయి సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ వచ్చే ఏ జిల్లా వస్తుంది సార్ నెల్లూరు జిల్లా సార్ మండలం సార్ కలిగిరి మండలం కలిగిరి మండలం ఏ విలేజ్ కింద వస్తుంది సార్ ఇది చిన్న కాకాని విలేజ్ చిన్న కాకా విలేజ్ కలిగిరి మండలం నుండి ఈ ల్యాండ్ కి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది సార్ కలిగిరి మండలం నుంచి ల్యాండ్ వచ్చి ఒక ఏడు పదకొండు కిలోమీటర్ కిలోమీటర్ లోపే ఉంటది కలిగిరి మండలం నుండి హైవే రోడ్ లో నుంచి ఆరు కిలోమీటర్ సార్ అంటే ఏ హైవే సార్ అది హైవే ఏ హైవే కావాలి హైవే కావాలి టు సీతారాంపురం అంటే దొత్తలూరు చూటా అదే రోడ్డు సార్ ఓకే అదే ఆ హైవే నుండి లోపలికి ఆరు కిలోమీటర్ కి ఓకే ఇప్పుడు తార్ రోడ్ నుండి ఈ ల్యాండ్ కి ఎంత దూరం ఉంటుంది తార్ లో నుంచి మట్టి రోడ్డు సార్ ఐదు ఆరు కిలోమీటర్ ఓకే అంటే హైవే నుండి ఈ ల్యాండ్ కడికి ఆరు కిలోమీటర్ మట్టి రోడ్డు పోవాల్సిందే ఆ మట్టి రోడ్డు ద్వారా చేసుకుంటా సార్ ఈ మట్టి రోడ్డు కూడా గట్టి రోడ్డేనా ఆ గిట్లు సార్ కార్లు లారీలు బస్సు అన్ని పోతున్నాయి నీకేమి బాగులే సార్ ఇప్పుడు ఒకటి ఆరు కిలోమీటర్ పొడవు అన్నారు కదా ఈ ఆరు కిలోమీటర్ పొడవులో ఏమైనా ఊర్లు ఉన్నాయా నేను సార్ అంతా అదేలే సార్ అదే చుట్టూ మొత్తం వ్యవసాయం లాండ్ కానీ ఊర్లో గీర్లేం లేదు మగనే సరే నీకు అదలే ఈ ఆరు కిలోమీటర్ మొత్తం అన్ని వ్యవసాయ అన్ని ఉరి మగాని లాండ్లే ఆ అన్ని మగాన్ని డైరెక్ట్ కారు మటు సేలోకి వెళ్తుంది ఆ ఏది సార్ లారీ పది కారు పది మగ నీకు వంద సరుకు రావాలంటే లారీ పోవాలి కదా కరెక్ట్ మీరన్న కూడా పాయింట్ అదే సార్ వంద వంద ఎకరము వరి ఒడ్లు అంటే పెద్ద పెద్ద లారీలు పోకపోతే మనకు కుదరదు కదా వంద ఎకరాలు ఒడ్డు అంటే లారీలు పోకుంటే కదా అందుకని స్పెషల్ గా రోడ్ వేసుకున్నాడు సార్ ఈ ల్యాండ్ ఓనర్ స్పెషల్ గా రోడ్ వేసుకున్నాడు ఆ కరెక్టే సార్ ఓకే సార్ ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నాడు సార్